ఓకే సార్, ఈరోజు పోయండి.
నమస్కారం సార్.
నమస్తే సార్, మీ పేరేం పేరు?
నా పేరు దుబ్బాకుల రమణారెడ్డి. మాది తుమ్మడం గ్రామం, నిడమనూరు మండలం, నల్లగొండ జిల్లా. మాకు ఆప్సా గురించి మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇది చేసిరట. అది నిడమనూరు శ్రీనివాస్ అనే అతను వాళ్లకు గైడెన్స్ ఇస్తే వాళ్ళు వాడిరు.
Okay
అలా గ్రోతింగ్ చూసి నేను వాడుతున్నాను.
okay
ఇప్పుడు నాది ఎకరన్నర, నాకు ఎకరం 25 గుంటల పొలం ఉన్నది.
okay
దానికి ఈ 40 ml పోసి నారుమడికి చల్లుతున్నాను.
okay
రేపు మళ్ళీ అడుగు పిండిలో హాఫ్ లీటర్ కలిపి మళ్ళీ రేపు నాటేసేటప్పుడు మళ్ళీ అడుగు పిండిలో కలిపి నేను చల్లాలని అనుకొని తెప్పించుకున్నాను బాటిలు.
okay okay sir.
ఇవి గ్రోతింగ్ అక్కడ బాగుంది కాబట్టి ఆప్సా కంపెనీ వాళ్ళు ధన్యవాదాలు.
Okay
మంచి రిజల్ట్ ఉంది కాబట్టి నేను వాడుతున్నానని వాడదలుచుకోవాలని వాడుతున్నా.
okay okay sir, చేయండి ఒకసారి.
ఓకే సార్. ఇది వచ్చేసి 20 ml అండి మూత.
ఓకే
ఇది వచ్చేసి 20 ml మూత. 2 మూత అంటే ఎకరన్నరకు రెండు మూతలు పోయాలండి. ఇది
సార్, కలపండి.
2 మూతలు పోయాలి. రేపు హాఫ్ లీటరు 3 అడుగుపిండి బస్తాలల్లో హాఫ్ లీటర్ కలిపి ఇట్లా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇది మంచిగా గ్రోతింగ్ ఇస్తుంది. పొలము పిలక దిగుబడి కూడా 40 నుంచి 70 మధ్యన వస్తుంది.
అధికంగా
మన సాధారణ మొలకల కంటే ఎక్కువ పిలక ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు మీరు అది కలుపుతుంటే ఇసుక కలిసినట్టుందా, వీటికి ముద్దలు ముద్దలుగా ఏమైనా అనిపిస్తుందా? అది
ఫ్రీగా ఉంది సార్. చూడండి, నేను ఇది ఆప్సా కలిపినాక ఈ ఉసుక ముద్ద ఉసుక ఇట్లా రాలిపోతుంది ఇట్లనే. చూడండి, ఒక్కటే సెకండ్లో కలపడం జరుగుతుంది ఫ్రీగా.
ఓకే
ఇప్పుడు మా ఫ్రెండ్ బాలగౌడు దీన్ని వాళ్ళ పొలంలో ఎట్లా చల్లాడో నాకు కూడా అట్లే చల్లి చూపిస్తాడని నేను అతన్ని కోరుకుంటున్నా. ఇగో ఇట్లా మా ఫ్రెండ్ బాలగౌడ్ అని ఇతను చల్లుతున్నాడు.
ఓకే సార్, కానివ్వండి.
ఎందుకంటే వాళ్ళ పొలంలో ఎట్లా చల్లాడో మా పొలంలో కూడా అట్లే చల్లాలని.
ఓకే.
వాళ్ళ అవతల పక్క కూడా అంటే రాదు. ఇది చేసినాక ఆపీకేస్తావా?
ఇదంతా నారు అండి. ఇది రేపు తీయటం కోసం అని చెప్పేసి రేపు తీస్తారు. ఈరోజు ముందు రోజు కలపటం వల్ల అది నారు ఫ్రీగా రావటానికి కూలి వాళ్ళకు కానీ ఉపయోగపడుతుందండి.
బాలా, ఈ మూల నువ్వు జల్లే కాడ ఎమ్మడే మనసు పోతుంది చూడు, కలవని కాడ మనసు పడలేదు చూడు.
అంటే సన్నది పడ్డ కాడ ఉన్నది.
వాడు చూడు ఈ ముందల మా మనసు మనసు ఈ మూల కలవలే ఇందాక. అదో ఆ మనసు కాడ ఒకటి.
కలుస్తుంది, కలుస్తుంది కానీ కొద్దిగా రాళ్ళున్న కానీ రాలిపోతుంది.
ఇతను రైతు.
ఓకే అండి.